గారు కోర్టులకు రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
కవర్ తీయరా అన్న, వీళ్ళని వెనక్కి పొమ్మనాలను.
డ్రాలో 9వ నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. నాగూర్ రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్లు. 30 రౌండ్లు పూర్తి చేస్తే సొట్టా నాగేష్ గారు, నెమలపల్లి సుబ్బన్న గారు, గౌరవ గోపాలరెడ్డి గారు, నారాయణ స్వామి గారు ఉమ్మడిగా 4000 రూపాయలు. 30 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 20 అడుగులు లాగిన లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ లక్ష్మీ అధినేత వెంకట్రామణ గారు, శ్రీ దుర్గా భవాని మిల్టెక్ లక్ష్మీ అధినేత రామకృష్ణ గారు 6000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. గౌరవ రామగిరి ఎంపీటీసీ సభ్యులు మధ్యగా రాజశేఖర్ గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్ల మంచి కాంపిటీషన్ జత. దేవ రవి గారు మన సింగరప్ప స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని బెస్ట్ డ్రైవర్ గా కూడా అవార్డు పొందినటువంటి జత సారథి రవికుమార్ గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! చాలా చక్కగా ఉంటుందండి సారథ్యం కూడా. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేక రావాలా విజయ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అదే అర్థం మళ్ళీ తెక్కల యాక్సిడెంట్ రవి గారు. ఆహా! 50,000 రూపాయలు. కొంచెం సైడ్ జరగండి ఆయనకి. 5 కట్టలు. ఒక సౌండ్ పెట్టు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! కేక రావాలా విజయ్. ఆహా! తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో కూడా మొదటి స్థానానికి సమానంగానే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో కూడా సమానంగానే ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా!
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి అలా కొంచెం వెనక్కి జరగాలి, మీరు సైడ్ జరగాల, సైడ్ సైడ్ సైడ్. చివరి జత శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో పి నిఖిల్ కుమార్ గారు, కల్లమాడి గ్రామం, శింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు రెడీ. ఒక సౌండ్ పెట్టరా? 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. లోపలైతే నీళ్ళు పట్టేసుకోవాలా? ఇంతవరకు అయింది, ఒక దెబ్బ కూడా కొట్టకుండా చదువుతున్నారు. మనం చూడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహాహాహాహా! ఆహా! 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు. 12వ రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ పోరాడాల చివరి సెకండ్ వరకు.
అన్నా.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు. నాగు రాజశేఖర రెడ్డి గారి జత 7 నిమిషాల 50 సెకండ్లు, అనగా మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రాష్ట్ర పేరు రాసిన బాబు. గౌరవనీయులు మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రభాకర్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. గౌరవ టీడీపీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఎంపీటీసీ సంజయ్ గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల. బాబు ఎలక్ట్రిషియన్ మైకింగ్ ఒకటి.
కరోనా చివరి సెకండ్ వరకు గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులకి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గౌరవ ప్రభాకర్ గారికి మరియు టీడీపీ సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా అలా కొంచెం వెనక్కి జరగండి మీరు దయచేసి. కొంచెం అందరు వెనక్కి జరపట్ల సమానంగా కొనసాగుతున్నారు. కొంచెం వెనక రండి మీరు కూడా. ఆహా! 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 16వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పెంచారని ఎక్సలేటర్ ఒక్కనారు సన్నగా. 30 రౌండ్లు పూర్తి చేస్తే 4000 రూపాయలు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 17వ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నేనేంటా చెప్తున్నా నా కమిటీ నెంబర్లు మీరు సరి పంపినా నువ్వు పంపి. మరి నేనేం చెప్తున్నా, నువ్వు పెద్ద మనిషి వచ్చి నా దగ్గర చెప్తున్నావు. నువ్వు ఎవరి మీద వెళ్తున్నావు పాపం ఉదయం నుంచి లేరు.
అన్నా తాడిపత్రి వాళ్ళవి 5900 అన్నా. తాడిపత్రి వాళ్ళవి
ఆహా!
అన్నా, తాడిపత్రి వాళ్ళవి 5900 అన్నా.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ప్రస్తుతానికి.
15 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. 15 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహాహా! 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 19వ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. 30 రౌండ్లు పూర్తి చేస్తే 4000 రూపాయలు నారాయణ స్వామి గారు, చెక్కా నాగేష్ గారు, నమలపల్లి సుబ్బన్న గారు, గోపాల్ రెడ్డి గారు 4000 రూపాయలు. 30 రౌండ్లు పూర్తి చేసి 20 అడుగులు లాగితే లక్ష్మీ వెంకటేశ్వర అధినేత వెంకట్రాముడు గారు, దుర్గా భవాని లక్ష్మీ అధినేత రామకృష్ణ గారు 6000 రూపాయలు. మొత్తం 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 22వ రౌండ్. సరే గట్టిగా కేకలు, చప్పట్లు కొట్టాలి, చివరికి గట్టిగా కేకలు. 50,000 రూపాయలు గుమ్మనూరు జయరాం గారి కట్ట కట్ట కట్ట, గుంతకల్ ఎమ్మెల్యే గారి కట్ట. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లు, 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్న 22వ రౌండ్లో కూడా. ఆహా! వెళ్ళే రౌండ్ 23వ రౌండ్ పోరాడాల చివరి సెకండ్ వరకు. ఆహా! చక్కా నాగేష్ గారు, సుక్కన్న గారు, రాధాస్వామి గారు, గోపాల్ రెడ్డి గారు 4000 రూపాయలు 30 రౌండ్లు. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 23వ రౌండ్లు 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా!
ఆహాహాహాహా. 24వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 15 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా! సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. 25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 16 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. వచ్చే రౌండ్ 26. ఆహా! 26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రవి గారు, గుమ్మనూరు జయరాం గారి కట్ట కట్ట కట్ట. 5,000 50,000 రూపాయలు, 5 కట్టలు. సమయం 3 నిమిషాలు.
2 నిమిషాలు పట్టుకోవాలి. 27 ఇప్పుడు 27ది.
27వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 30 రౌండ్లు పూర్తి చేసి 20 అడుగులు లాగిన సమయం
2 నిమిషాలు.
2 నిమిషాలు. 28వ రౌండ్ 18 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళి తిరిగి 101 అడుగు దూరాన్ని లాగిన మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! 30 రౌండ్లు పూర్తి చేస్తే చెక్కా నాగేష్ గారు, గోపాల్ రెడ్డి గారు, నెమలపల్లి సుక్కన్న గారు, నారాయణ స్వామి గారు 4000 రూపాయలు. 30 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 20 అడుగులు లాగిన లక్ష్మీ వెంకటేశ్వర దుర్గా భవాని మిల్స్ లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారు, రామకృష్ణ గారు 6000 రూపాయలు. 29వ రౌండ్ 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 100 అడుగుల అరంగుళము లాగిన మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాగేశ్ అన్న రెడీ చేసుకో, 4000 రూపాయలు. గోపాల్ రెడ్డి గారు. సమయం 40 సెకండ్లు. 30 అడుగుల 20 అడుగుల అరంగుళము లాగిన 6000 రూపాయలు. 30 సెకండ్లు. అబ్బో! శలరే శలరే. సమయం 20 సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది.
కొట్టింటే అయిపో.
20 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. నా టేపు
చాలు పైగా రికార్డు బట్టలు కొట్టినాయి.
టేపు టేపు. మారినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత 30 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 58 అడుగుల 9 ఇంచులండి. 6058 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.